కానీ లైటింగ్ తక్కువ ఉంది ఇటు సైడ్. చూద్దాం. క్లాత్ ఉంటుంది బాగుంది, దీంతోనే వర్కౌట్ అవ్వట్లా. జాయిన్ అయిపోండి అబ్బా, ఇవాళ Offers అయితే బీభత్సంగా ఉండబోతున్నాయి. సో ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఓకే, మామూలు Offers కాదండి ఇవాళ.
నా ఫోన్ ఎందుకు?
Very good afternoon friends. Tejaswini గారు హాయ్ అండి, good afternoon. Thank you so much for joining my live. ఇవాళ చాలా Offers ఉంటాయి మేడం, చాలా అంటే చాలా Offers. So live bookings orders తీసుకుంటాను, first point. And please subscribe చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ డియర్ వన్స్కి షేర్ చేయండి. హాయ్ అభి గారు. సో మన వాట్సాప్ నెంబర్ వచ్చేటప్పటికి six three zero two five three nine three seven five. అందరూ స్లీపింగ్ మోడ్లో ఉంట ఉండుంటారు కదా, టైం వచ్చి త్రీ అవుతుంది అనుకుంటా, మంచి నాపేసే టైం కదా. అవునండి, లంచ్ అయిపోయిందా? సో తొందర తొందరగా జాయిన్ అయిపోండి. ఇప్పటి నుంచి Offers బీభత్సంగా ఉంటాయండి. లైవ్లో జాయిన్ అవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ యువర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే నా స్టోర్ మొత్తం నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను. Hi Tanvi ma'am, good afternoon. So store క్లియరెన్స్లో ఉండబోతున్నాయి ప్రతి శారీ కూడా. So subscribe, like, share and comment. Start చేద్దామండి. ఇంకొక టెన్ మెంబర్స్ అవుతే స్టార్ట్ చేసేద్దాం. నైన్ మెంబర్స్ నైన్ మెంబర్స్ ఉన్నారు, మరి నైన్ లైక్స్ కావాలి కదా. నైన్ లైక్స్ వద్దా? గివ్ అవే శారీ ఇస్తానండి. అరే అక్కడొకటి గ్రీన్ కలర్ శారీ ఉండే చూడు, పెసరంగు కలర్ది, అది పైన, దానిపైన. ఇవాళ గివ్ అవే ఉంటుందండి. సో హండ్రెడ్ లైక్స్ వస్తే గివ్ అవే ఇస్తాను. సో ఈ శారీ వచ్చేటప్పటికి give away sari. Okay, hundred likes, hundred లైక్స్కి give away ఉంటుంది friends. The beautiful dola crush sari. Sari open చేద్దాం ఫస్ట్. డోలా శారీ ఓపెన్ చేయండి. గివ్ అవే శారీ చూద్దామండి ఫస్ట్. హండ్రెడ్ లైక్స్ లైవ్లో వచ్చేస్తే లైవ్లో గివ్ అవే తీసేస్తాను. చాలా బాగుంది డోలా క్రష్ శారీ, కలర్ బాగుంటుంది. ఇటే జరుగు, నీకు ఓపెన్ చేయాలి రావాలి కదా, ఇటే జరుగు. ఇంకా అవన్నీ ఇదే నాకు ఇవ్వు.
ఇది గివ్ అవే శారీ అండి. సో తొందర తొందరగా లైక్ చేసేయండి. శారీ అయితే అనమాట. కొంచెం పైకి జరుగు, ఫ్రీగా ఓపెన్ చేసి ఇంకా ఇంకా జరుగు. ఓకే, డోలా క్రష్ శారీ చాలా బాగుంటుంది, worthy of five fifty rupees. So ఇవాళ హండ్రెడ్ లైక్స్కి ఈ శారీ ఉంటుంది. సో లైక్ చేయండి ఫ్రెండ్స్. సో లైవ్లోనే తీస్తాను, హండ్రెడ్ లైక్స్ అవ్వగానే గివ్ అవే తీసేస్తాను. సో స్టార్ట్ చేద్దామండి శారీ. పెద్ద Offers కానీ లైవ్ బుకింగ్లోనే తీసుకుంటాను, ఓకేనా? లైవ్ ఆర్డర్స్కి మాత్రమే ఈ Offers అనేది అప్లికబుల్ అవుతుంది. అండ్ మా నంబర్ వచ్చేటప్పటికి six three zero two five three nine three seven five six three zero two five three nine three seven five ఈ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. శారీ ఓపెన్ చేస్తున్నాను, చూసేయండి. శారీ ఓపెన్ చేసేయండి. Six three zero two five three nine three seven five. Sari మాత్రం సూపర్ అండి. ఈ కలర్ వచ్చేటప్పటికి మీకు మెరూన్ షేడ్. మీకు వీడియోలో ఏమైనా కలర్ వేరియేషన్ ఉన్నా కూడా నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మెరూన్ షేడ్లో వస్తుంది. శారీ చాలా బాగుంది. ఇదేంటంటే మనకి డోలా మెటీరియల్ వస్తుంది, బ్లౌజ్ లేదు అండ్ శారీకి డ్యామేజ్ కూడా ఏం లేదు. సో బెస్ట్ డీల్ ఇచ్చేస్తున్నాను, thousand fifty rupees and free షిప్పింగ్లో ఇస్తాను. సో క్యాల్సీ ప్రైస్ వచ్చేటప్పటికి thousand fifty. క్యాల్సీ ప్రైస్ టైప్ చేయి, వన్ జీరో ఫైవ్ జీరో. క్యాల్సీ ప్రైస్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయాలండి. వన్ సెకండ్ పెడుతున్నాను. Just thousand fifty and free షిప్పింగ్లో శారీ వస్తుంది. ఇది మెరూన్ కలర్ అండి. మీకు ఏంటంటే వీడియోలో డిఫరెన్స్ వస్తుంది, కలర్ డిఫరెన్స్ మీరు కూడా గమనించండి. నేను ప్రతి కలర్ చెప్తాను మ్యామ్, మీరు కూడా చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం. లైవ్ బుకింగ్ అండి, ఓన్లీ మేము ఇచ్చిన నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి ప్లీజ్. ఓకే, నెక్స్ట్ నెంబర్ చూద్దాం. నెక్స్ట్ శారీ the beautiful పెసర రంగు కలర్ కాంబినేషన్, మంచి డోలా పీస్. ఒక్కొక్క శారీ ఒక్కొక్క ఆఫర్లో ఉంటుందండి, మామూలుగా ఉండదు. సో చిట్పళ్ళు వస్తుంది, ఇది చెప్పండి. సో చిట్పళ్ళు, ఓకే. డ్యామేజ్ ఉంది ఒకటి రెండు చోట్ల, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. బార్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ గోల్డ్ వీవింగ్ మిక్స్లో ఉంది. చిన్న డ్యామేజెస్ ఉన్నాయి, చూపించు మా స్క్రీన్కి. ఇదిగోండి, చాలా చిన్న damage. Okay, one place and two place and ఇంకోటి ఇక్కడ చిన్న డ్యామేజ్ ఇది కూడా, కానీ కలర్ అయితే అసలు ఫెంటాస్టిక్ ఉంది. ఓపెన్ చేద్దాం. చాలా బాగుందండి, అంటే చాలా బాగుంది.
సో చిన్నగా టూ ప్లేసెస్లో మిస్టేక్ ఉంది, బ్లౌజ్ రాదు మీకు. Five forty to five fifty meters మధ్యలో శారీ పన్నా వస్తుంది. సో థౌజండ్ ఫిఫ్టీ శారీని ఇవాళ నేను ఫ్రీ షిప్పింగ్లో క్లోజ్ చేయబోతున్నాను. Okay, thousand fifty free shipping అండి, థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మా WhatsApp number six three zero two five three nine three seven five, ఈ నెంబర్కి పింగ్ చేయండి. Six three zero two five three nine three seven five. Next చూద్దాం. కలర్ అయితే సూపర్ కదా, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ ఇంకొక beautiful sari, pink combo. Pink combo ఎంత బాగుంది కదా, అది కూడా మెజంతా పింక్ అండి. ఓపెన్ చేద్దాం శారీని. డ్యామేజ్ ఉందా లేదా కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇంకా బొనాన్జా ఆఫర్స్ స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్, తొందర తొందరగా జాయిన్ అయిపోండి లైవ్లో. అస్సలు మామూలు Offers కాదు, మిస్ చేసుకోవద్దు. Twenty seven fourteen members, okay fourteen members ఉన్నారు కదా. ఫోర్టీన్త్ లైక్కి నేను బెస్ట్ డీల్ ఇచ్చేస్తాను. ఫోర్టీన్త్ లైక్కి just wait for the bonanza price. So తొందర తొందరగా డబల్ ట్యాప్ చేసేయండి. ఈలోపు మా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, రెడీగా ఉండండి శారీ తీసుకోవడానికి. డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు కదా, ఫోర్టీన్త్ లైక్కి ఒక మంచి ప్రైస్ పెడతాను నేను మీకు, ఎక్స్క్లూజివ్ ప్రైస్ ఉంటుంది. శారీ అయితే సూపర్గా ఉందండి. సో శారీకి బ్లౌజ్ ఉండదు. Five forty to five fifty meters మధ్యలో మాకు శారీ వస్తుంది. సో బెస్ట్ డీల్ ఇచ్చేనా ఇచ్చేసేనా? ఫిఫ్టీన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఫిఫ్టీన్త్ లైక్కి బెస్ట్ డీల్ ఇవ్వబోతున్నాను. జస్ట్ హరి అప్ గైస్, తొందరగా. ఫిఫ్టీన్త్ లైక్కి బ్యూటిఫుల్ ప్రైస్ అనౌన్స్ చేయబోతున్నాను. Eleven likes, four more to go. తొందరగా ఇచ్చేసాక ఇస్తారా ప్రైజ్? ప్రైజ్ ఇచ్చాక ఇచ్చాక లైక్స్ ఇస్తారా? ఎయిట్ డబల్ నైన్ అండి, eight double nine only. Live booking మాత్రమే తీసుకుంటాము, ఇంత బెస్ట్ Offers కాబట్టి. Eight double nine.